భూమి మీద ఈరోజు మనం ఎలాగైతే మనకు లేకపోయినా సుఖపడదాం, మనకు లేకపోయినా ఆనందంగా ఉందాం, మనకు లేకపోయినా ఏ విధంగా అయినా సంపాదించుకుని ఈ భూమి మీద మనం మన బ్రతుకును సుఖపెట్టుకుంటూ ముందుకు వెళ్దాం అన్న ఆలోచన కలిగి ఉన్న మనలో ఇది పనికి రాదు లేక వేస్ట్ అన్న ఆలోచన మాత్రం మనకు ఎప్పుడు కూడా రాదు. కారణం ఏంటంటే ప్రియులారా, ఆత్మ కంటే ఎక్కువగా ఆకారాన్ని మనం ప్రేమిస్తాం. ఆత్మగా మనం ఆకారానికి లేక శరీరానికి లోబడి మన బ్రతుకులను నాశనానికి గురి చేసుకుంటున్నాం. అయితే ప్రేమైన దేవుని వార్లారా, దేవుడు అసలు ఈ భూమి మీద నరునికి లేక మనకు జన్మనివ్వడంలో ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన ఈ భూమి మీద మనల్ని మనకు జన్మనిచ్చి మనల్ని ఈ భూమి మీదకి పంపించి ఈ భూమి మీద సుఖాన్ని దుఃఖాన్ని రెండింటినీ కూడా ఈ భూమి మీద మన బ్రతుకులో మన జీవితంలో పెట్టడంలో ఉద్దేశం ఏంటి అని ఆలోచించకుండా ఈరోజు ప్రియమైన దేవుని వార్లారా, ప్రతి మనిషి కేవలము సుఖాన్ని మాత్రమే కోరుకోవడం విచారకరం.